కెమెరాదారి, కలందారి, పుస్తకదారి, ఇలా మీడియా బార్బరికుడిగా మా సినిమాని చాలా ముందుకు తీసుకెళ్లారు. సో మీడియా is barbaric అని చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను. Thank you so much. ఈరోజు విజయవాడ కానీ, వరంగల్ కానీ అండ్ హైదరాబాద్, సో నాలుగు ప్రీమియర్ షోలు రెస్పాన్స్, ట్రెమెండస్ రెస్పాన్స్. అది నేను ఎలా చెప్పాలంటే, ఒక అతనైతే ఒక రెండు వందల నాలుగు వందల రూపాయలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టి, వర్త్ వాచ్ అండి, నేను బయట కూలీ కోసం వచ్చాను, ఈ జనం చూసి టికెట్ అడిగాను, టికెట్ లేదన్నారు. నేను మా సూపర్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పర్లేదు లోపలికి వెళ్ళండి అంటే వచ్చాను, వర్త్ వాచ్ అన్నారు. నాలుగు వందల రూపాయలు నా చేతిలో పెట్టారు. నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయాయి. సో అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఈ సినిమా మీరు థియేటర్కి కానీ వస్తే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. అలా డిసప్పాయింట్ చేసినట్టే అయితే మీరు నాకు కాల్ చేయొచ్చు. నా number nine eight four double nine two eight six zero eight. మీ ముందుకే వస్తా, మీ ముందుకే వస్తా. నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఈ సినిమా ఈ సినిమా ఒక చెస్ గేమ్ లాగా ఉంటుంది. ప్రతి సీను మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. మీ ముందుకే వస్తా, మిమ్మల్ని బాధ పెట్టను. ఎందుకంటే మీరు కొట్టడం కాదు, మీ చెప్పు తీసుకొని నేనే కొట్టుకుంటాను. అది నా ఛాలెంజ్. అంత గట్టిగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీరు థియేటర్కి రావాలి. థియేటర్కి వస్తేనే ఈ సినిమా బలం ఏంటో తెలుస్తుంది. కంటెంట్ ఉన్న ఫిల్మ్స్ మీరు ఆదరిస్తున్నారు, ఆదరిస్తారు ఎప్పటికీ, అది నాకు తెలుసు. కానీ ఈ సినిమా మీ వరకు ఎంతవరకు రీచ్ అయ్యింది? రీచ్ కాకపోతే మీరు పది మందికి చెప్పండి సినిమా చూసి. ఖచ్చితంగా ఈ సినిమా మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే తీరుతుంది, నో డౌట్. నేను మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా, మీ ముందుకొచ్చి నిల్చొని మిమ్మల్ని బాధ పెట్టకుండా చెప్పాను కదా. Thank you. ఇరవై తొమ్మిది release అవుతుంది సినిమా. హ్యూజ్, మంచి మంచి థియేటర్స్, మీ నియర్ బై థియేటర్స్ ఓపెనింగ్స్ చాలా బాగున్నాయి. ఈ ట్రమెండస్ ఈ ఈ ఈ ఫోర్ షోస్ వల్ల రెస్పాన్స్ బాగా వచ్చి మంచి మంచి థియేటర్లు ఇచ్చారు. సో ఆ నైజాం డిస్ట్రిబ్యూటర్స్ మైత్రి మూవీస్ కానీ, అలాగే ఆంధ్ర Ceded distributors Geetha and Shobhan గారు సీడెడ్, గీతా ఆర్ట్స్, గీతా త్రీ, వీర్రాజు గారు వైజాగ్, ఇలా ముందుకు చాలా మంది ఉన్నారు. నాకు ఇప్పుడు పేర్లు టకటక నేను చెప్పలేకపోతున్నాను. సో వాళ్ళందరికీ నిజంగా ధన్యవాదాలు. సినిమా పాజిటివ్ టాక్ ప్రీమియర్స్తో రావడంతో సురేష్ గారు, సార్ సురేష్ గారు ఒక్కసారి మీరు నేను సినిమా చూసి వచ్చి ఈ సినిమా ఇది వన్ కైండ్ ఆఫ్ మరో మహారాజా అవుతుంది అన్నారు. I'm so happy sir. ఇది ఆడియన్కి ఇది రీచ్ అవ్వాలి సార్, రీచ్ తీసుకోవాలి, మీడియా ఇది జనాల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much, thank you. Twenty ninth థియేటర్స్లో కలుద్దాం. మీ అందరు ప్రతి థియేటర్కి నేను వస్తాను, ఇంటర్వెల్కి వస్తాను, క్లైమాక్స్కి వస్తాను. నేను తప్పు చేస్తే మీ చెప్పు రెడీ చేసుకోండి. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. Yesterday I watched the film in Hyderabad. Uh, I am very happy because uh, the audience enjoyed the movie very much. And uh, main thing, see our uh, producer's face, Vijay <laughs> Vijay Pal Garu, he is very happy and the distributors are very happy. That is our happiness. Um, audience enjoying the movie each and every moment. Uh, so definitely this film uh, will going to be a very big hit, and it will create a, it will open a new gate for the uh, different kind of uh, the directors who, who have a different kind of thoughts will definitely uh, will definitely come to the cine uh, come to the cine field because of uh, the tremendous idea of the, our director Mohan Garu, and all the artists did extremely well. So I am very glad and I am very confident about this film. Thank you very much.
అందరికీ నమస్తే అండి. ఒక బ్యూటిఫుల్ సినిమాలో ఒక పార్ట్ అయినందుకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను. Tribanadari Barbaric రేపు థియేటర్స్లో మిమ్మల్ని అందరినీ అలరించడానికి సిద్ధమైందండి. ఆల్రెడీ మేము you know secret premieres అంటూ, జనరల్గా ప్రీమియర్స్ అంటే మనము సినిమా సర్కిల్లో డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళకే వేస్తాము, కానీ మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేశామండి. విజయవాడలో, వరంగల్లో, హైదరాబాద్లో హైదరాబాద్లో రెండు చోట్ల మేము అంటే జనరల్ ఆడియన్స్కి, ప్రేక్షకులే మా దేవుళ్ళు అంటాం కదండి, ప్రేక్షకులే దేవుళ్ళు కాబట్టి ఫస్ట్ వాళ్ళకి సినిమా చూపిద్దామని మేము ఫ్రీ షోస్ వేసాము. సో చూసిన వాళ్ళందరూ అంటే స్పెల్ బౌండ్ అయిపోయి చాలామంది కళ్ళల్లో you know కన్నీరు, you know నిండిపోయిన గుండె, అలా వాళ్ళు మమ్మల్ని అప్రిషియేట్ చేసిన విధానము, కొన్ని సీన్స్కి చప్పట్లు కొట్టిన విధానము, అండ్ సినిమా మొత్తం అయిపోయిన తర్వాత entire theatre you know was clapping. మాకు ఎంత సంతోషాన్ని ఇచ్చిందో మాటల్లో చెప్పలేను. సో రేపు సినిమా release అవుతుంది. మీరందరూ ఒక బ్యూటిఫుల్ అంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమానండి. మిమ్మల్ని అందరినీ డెఫినెట్గా ఆలోచింపజేస్తుంది, ఎంటర్టైన్ చేస్తుంది. మీరందరూ you know paisa Vasool feel అవుతారు. And at the same time ఒక మంచి సినిమా చూసాము ఇన్ని రోజులకి మనకి తెలుగు సత్తా చాటుతూ you know ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఒక సినిమా వచ్చిందని మీరు గర్వంగా చెప్పుకుంటారు. అలాంటి ఒక సినిమా, ఆ సినిమాలో మేమందరం ఉన్నందుకు చాలా చాలా సంతోషపడుతున్నాను.
అండ్ Satya Raj సార్తో స్క్రీన్ షేర్ చేసుకోవడము అండ్ ఇంత ఎక్స్ట్రాడినరీ బ్రిలియంట్ టీమ్తో వర్క్ చేయడము. అండ్ మా ప్రొడ్యూసర్ గారి గురించైనా ఈ సినిమా వెయ్యికి you know వెయ్యింతలు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఒక మంచి సినిమా చెయ్యాలి అన్న థాట్ ఉన్నటువంటి ప్రొడ్యూసర్ సక్సెస్ని సాధిస్తే చాలా మందికి you know చాలా పొటెన్షియల్ ఉన్న ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి మరొక జన్మ అంటూ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. అండ్ మన దగ్గర ఉన్నటువంటి పుష్కలమైన అబండెంట్ టాలెంట్కి కూడా ఆపర్చునిటీస్ లభిస్తాయి. అండ్ వారు కూడా సినిమా జస్ట్ ఏదో చేసేయాలి, డబ్బులు సంపాదించాలని కాదండి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, విలువలున్న సినిమా తీయాలి, అద్భుతమైన సినిమా తీయాలి, మన you know story టెల్లింగ్లో ఒక డిఫరెన్స్ చూపించాలి, ఒక మార్క్ వేయాలి అన్న థాట్ ఉన్నటువంటి వ్యక్తి. మా డైరెక్టర్ సార్ కూడా ఎంత ప్యాషన్ ఉందో మాటల్లో చెప్పలేనండి. It's his baby. చాలా కష్టపడి చేశారు సినిమా. అండ్ మేమందరం చాలా కష్టపడి చేశాము అండ్ ఇష్టపడి చేశాము. మిమ్మల్ని అందరినీ మెప్పించే సినిమా అవుతుంది, మీరందరూ గర్వించే సినిమా అవుతుంది. సినిమా చూసిన తర్వాత ఇదిరా సినిమా అంటే అని మీరు ఖచ్చితంగా అంటారు. సో డెఫినెట్గా మీరు థియేటర్లో చూడాల్సిన సినిమా అండి, మీరు ఓటీటీ దాకా వెయిట్ చేయొద్దు. మా రిక్వెస్ట్ అంతా ఒకటే, మంచి సినిమా. కానీ మంచి సినిమా ముందుకు వెళ్ళాలంటే ప్రేక్షకుల ఆదరణ థియేటర్ దాకా వచ్చినప్పుడే ఉంటుందండి. So just one two months అయిపోతే చాలు మళ్ళీ ఓటీటీకి వస్తుంది కదా అని వెయిట్ చేయకుండా దయచేసి థియేటర్స్కి రండి, ఎంజాయ్ the movie. ఎందుకంటే మా రమేష్ సార్ సినిమాటోగ్రఫీ ఎంత అద్భుతంగా ఉందో, మీరు అది సినిమా థియేటర్లో కూర్చుని చూస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మ్యూజిక్ కానీ నేను మా అందరి ఎఫర్ట్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి. You will relish it to the hilt. So please enjoy the movie in theatres. రేపు వస్తుంది, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేఘనా సునీల్. ట్వంటీ నైన్త్ ఆగస్ట్ మా సినిమా Tribanadari Barbaric release అవుతుంది. మొన్న మేము వరంగల్ అండ్ విజయవాడలో సీక్రెట్ ప్రీమియర్స్ చేసినప్పుడు ఆడియన్స్ రెస్పాన్స్ అయితే చాలా అంటే చాలా బాగుండింది. మా ఎనర్జీని ఇంకా చాలా బూస్ట్ చేశారు. మాకు ఏదైతే టెన్షన్ ఉండిందో ఆ టెన్షన్ అంతా తగ్గిపోతూ ఎగ్జైట్మెంట్ పెరిగింది, మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ఈ సినిమా మీరందరూ తప్పకుండా చూడాల్సిన సినిమా, ఏ ఏజ్ గ్రూప్ అయినా కనెక్ట్ అయ్యే సినిమా. సో మా సినిమా వచ్చినప్పుడు మీరు అందరూ చూడాలని, మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. And coming to my role, Nidhi అన్న క్యారెక్టర్ నేను ఫ్యూచర్లో ఇంకా ఏ క్యారెక్టర్స్ చేసినా ఈ రోల్ మాత్రం నాకు చాలా అంటే చాలా స్పెషల్. అండ్ ఇంత మంచి రోల్కి నన్ను నమ్మి ఇచ్చినందుకు Mohan sir, thank you so much. And అలాగే Vijaypal Reddy sir, thank you so much. Ramesh sir, మీరు చాలా అంటే చాలా బాగా చూపించారు స్క్రీన్ మీద, thank you so much. ఇప్పుడు సార్ సార్ మీరు you're such a big actor. మీతో వర్క్ చేయడం అంటే నేను స్టార్టింగ్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, but you made it very easy for me. Thank you so much. Thank you. And Sanchi Didi, Vasishta అన్న, క్రాంతి అన్న, thank you for being such a good co actors. So twenty ninth August movie release అవుతుంది. మీ అందరి సపోర్ట్ మాకు చాలా అంటే చాలా important. So please do watch ఆ ఫిలిం. Thank you.
అందరికీ నమస్కారం అండి.
ముందుగా నేను ఈ స్టేజ్ మీద ఇక్కడ నిలబడడానికి నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you so much sir. And ఇంత పెద్ద ఇంత పెద్ద మహామహుల మధ్యలో నేను నా ఫస్ట్ సినిమాని ఇంత మంచి క్యారెక్టర్ పర్ఫామ్ చేయడానికి నాకు అన్ని విధాలుగా నన్ను ఇంప్రూవ్ చేస్తూ నా నుండి అద్భుతమైన పర్ఫార్మెన్స్ రాబట్టిన మా డైరెక్టర్ మోహన్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను sir. Thank you so much. నిన్న ప్రీమియర్ చూసిన తర్వాత అందరు యాక్టర్స్, ఇంత పెద్ద మంది యాక్టర్స్ ఉన్న నన్ను వాళ్ళ మధ్య రికగ్ని రికగ్నైజేషన్ వచ్చేలా చేసినందుకు చాలా చాలా thanks sir. And my team, total టీమ్కి, Satya Raj సార్ గారికి, Udayabhanu గారికి, వశిష్ఠ గారికి, మేఘన, సాంచి, మా D O P, the full authentic picturization ఇచ్చిన రమేష్ గారికి అండ్ మా మ్యూజిక్ ఇన్ఫ్యూజన్ బ్యాండ్కి చాలా చాలా thanks. ఇటువంటి అవకాశం ఒక కొత్త యాక్టర్కి రావడం చాలా అదృష్టం, అది నాకు దక్కింది. అండ్ నిన్న మొన్న ప్రీమియర్ జరిగాయి, సో వాటికి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అదంతా సోషల్ మీడియాలో చూసిన వాళ్ళందరూ ఇంకా ఎగ్జైట్ అవుతున్నారు. సో ఆల్రెడీ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి రేపటి కోసం. Please watch the movie in theatres. And <clears throat> మా మూవీ ఎందుకు చూడాలి? ఫస్ట్ థింగ్, నిన్న మొన్న చూసిన వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారానో ఏదో రకంగా చూశారు, కొందరు కొందరు ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ వచ్చి చూశారు, ఎగ్జైట్ అయ్యారు, ఇంకా కొందరు చెప్పారు. కానీ ఇంకా చూడని వాళ్ళు, రేపు నుండి చూడని వాళ్ళు ఎందుకు చూడాలి అని మీకు క్వశ్చన్ రావచ్చు. ఎందుకనంటే ఇందులో థియేటర్కి పరిగెత్తుకుంటూ వచ్చే అంత స్టార్స్ లేరు. We have stars, అందరూ స్టార్సే, the perform the best performers in the industry. But first day morning షోకి ఆర్ బెనిఫిట్ షోకి టికెట్లు తెగేంత స్టార్స్ లేకపోవచ్చు, బట్ మా దగ్గర కంటెంట్ ఉంది. మా దగ్గరికి ఎందుకు రావాలి అని అనుకున్నప్పుడు మా దగ్గర three hundred four hundred rupees పెట్టి టికెట్ పెట్టేంత ప్రైస్ లేదు. Just we are affording one fifty rupees. మా ప్రొడ్యూసర్ గారు తీసుకున్న డెసిషన్, ఎందుకనంటే ఫ్యామిలీ మొత్తం చూడాల్సిన మూవీ ఇది. ఈ రోజులలో ఫ్యామిలీ మొత్తం థియేటర్కి రావాలి అని అంటే ఎఫోర్డ్ చేయలేకపోతున్నారు. సో ఆయన తీసుకున్న డెసిషన్, డిస్ట్రిబ్యూటర్తో డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడి ఆయన నా సినిమా ఒక ఫ్యామిలీ మొత్తం చూడాలి అనే డెసిషన్తో తక్కువ ప్రైస్కి తీసుకొస్తున్నారు. ఫ్యామిలీ మొత్తం చూడండి, you will enjoy, you will be thrilled and you will be emotional. And finally మా సినిమా ఎందుకు చూడాలి? నేను ఒక రకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ వర్త్ వాచ్ బార్బరిక్. ఈ రోజుల్లో చూస్తున్నామండి మనము ఓటీటీలలో వేరే వేరే లాంగ్వేజ్లలో మూవీస్ చూస్తున్నాము, అద్భుతంగా ఉన్నాయి అనుకుంటున్నాము. తెలుగులో ఎందుకు రావట్లేదు, తెలుగులో డేర్ చేయట్లేదు అనుకుంటున్నాము. But we made it. నిన్న మొన్న ప్రీమియర్స్లో అది ప్రూవ్ అయింది. ప్లీజ్ మీరు చూసి మీ రివ్యూని కూడా అంతే నిక్కచ్చిగా చెప్పండి. సో మా ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు ఇప్పుడు ఆయన ఎంత కరాఖండిగా ఆయన వాళ్ళ వాళ్ళని ఏం చేయాలో చెప్పారో, అదే ప్రూవ్ అవుతుంది. అంటే కొట్టుకోవడం కాదు, సినిమా అంత అద్భుతంగా వస్తూ వచ్చింది, వాళ్ళు అందుకని అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. Please please watch Barbaric, it is worth watch for your money. Thank you.
హా, ఇది యాక్చువల్గా నాది ఫస్ట్ ప్రొడక్షన్ అంటే నాకే నమ్మకంగా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యాక్చువల్గా అంటే నేను నా గురించి నేను చెప్ గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ నేను జెన్యున్గా హార్ట్ఫుల్గా ఈ సినిమా తీశానండి. ఈ సినిమా బాగా రాకపోయి ఉంటే అసలు నేనే release చేసేవాడిని కాదు. నేను అట్లాంటి వాడిని. ఎందుకంటే నేను ఆడియన్ మీదకి ఏదో కంటెంట్ వదిలేసి నా సినిమా మీరు చూడాలి అని నేను రుద్దే టైప్ అయితే కాదండి. అందుకనే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు జెన్యున్గా పనిచేసింది కాబట్టి నేను హానెస్ట్గా చెప్తున్నా, ఇది అంతే జెన్యున్గా వచ్చింది. సో నా సినిమా కాస్ట్ నూట యాభై రూపాయలేనండి. అది అది ఎవరైనా ఎఫర్ట్ చేసేదే ప్రతి ఫ్యామిలీకి. నే నేనే చెప్పాను నూట యాభై రూపాయలు దాటించచ్చు సార్ అని మీ మిగతా డిస్ట్రిబ్యూటర్లందరికీ. సో అది ఇప్పుడు అవుతుంది. అండ్ ఈ రోజులలో ఏంటంటే నా సినిమా బాగాలేకపోతే నేను మీకు రిటర్న్ డబ్బులు ఇస్తా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను ఫ్రీగా చూపిస్తా అంటే నాకు డబ్బులు ఇచ్చిపోయారు. అక్కడే నేను సక్సెస్ అయ్యాను. అది నాకు ప్రైస్లెస్ లాగా అనిపించింది. సో నేనేమంటున్నా అంటే ఉన్న ఫ్యామిలీ ఫ్యామిలీ అది ఇది నేను ఫ్యామిలీ కోసం తీసిన నీట్ అండ్ క్లాస్ ఫిల్మ్ అండి, థ్రిల్లర్ ఫిల్మ్. ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా, ఇందులో ఎట్లాంటి కూడా డిస్కంఫర్ట్స్ ఉండవు. అసలు ఆ కైండ్ సినిమాలు నేను తీయను కూడా. ఇది ఈరోజు నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇది అంత నీట్ అండ్ క్లాస్గా వచ్చిన ఫిల్మ్. మీకు ఎక్కడ ప్రొడక్షన్ వైజ్ కానీ, ఫోటోగ్రఫీలో కానీ, బీజిఎంలో కానీ, సాంగ్స్లో కానీ ఎక్కడ కూడా మీకు బోర్ కొట్టే అంశమే ఉండదు కంటెంట్లో కానీ. సో నూట యాభై రూపాయలు అయితే వర్త్ అండి. ఎవరైనా వచ్చి చూడొచ్చు, మాకు సపోర్ట్ చేయొచ్చు. Please, thank you.
అందరికీ నమస్కారం. I'm getting nervous because I'm trying to speak in Telugu. నా పేరు Sanchi Rai. మీరు అందరూ బాగున్నాను అని ఆశిస్తున్నాను. Don't laugh. <laughs> Yeah, నేను ఇక్కడ ఉండడం చాలా సంతోషంగా ఉంది. మన టీంలో ప్రతి ఒక్కలా తన హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఈ సినిమా తయారు చేశారు. ఈ జర్నీ చాలా చాలా ఆనందంగా పీచేయండి అని పీచేయండి. మా ప్రొడ్యూసర్స్కి, నా టీంకి మరియు మీ అందరికీ ఆడియన్స్కి హృదయపూర్వక ధన్యవాదములు. అండ్ దయచేసి మా త్రిబాణధా సినిమా త్రిబాణధారి బార్బరిక్ని థియేటర్స్లో థియేటర్స్లో చూసి థియేటర్స్లో చూసి అండ్ మీ ప్రేమ మరియు ఆశీర్వాదం ఇవ్వండి. And thank you so much.